సినిమా ఒక గ్లామర్ ప్రపంచం. ఇందులో నెగ్గుకు రావడం చాలా కష్టం. పైకి రంగులు వేసుకుని మెప్పించడం మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఆ రంగు వెనుక ఒక చీకటి ప్రపంచం ఉంటుంది అని చాలా తక్కువ మందికి తెలుసు. ఆ చీకటి ప్రపంచంలో కొట్టుకుపోయిన తారలు ఎంతోమంది. అందులో నిషానూర్ ఒకరు. నిషా తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించింది. 1980 దశకంలో కమల్ హాసన్, రజనీకాంత్, భానుచందర్, రాజేంద్ర ప్రసాద్ లాంటి స్టార్ హీరోల సరసన కనిపించి మెప్పించింది. కమల్తో టిక్ టిక్ టిక్, రాజేంద్ర ప్రసాద్తో ఇనిమై ఇదో ఇదో, రజనీకాంత్తో శ్రీ రాఘవేంద్ర, మమ్ముటితో అయ్యర్ the great, Mohan లాల్తో దేవసురం లాంటి సినిమాల్లో కనిపించిన నిషా సడన్గా ఇండస్ట్రీకి దూరమైంది. ఒక దుర్మార్గపు నిర్మాత వలలో చిక్కుకుని వ్యభిచార కూపంలో ఇరుక్కుపోయింది. అలా ఎందుకు చిక్కుకుంది అంటే అవకాశాలు లేక. ఎంత స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుందో అవకాశాలు లేక డబ్బు కోసం విలువిలలాడే పరిస్థితికి చేరుకుంది. ఎక్కడికి వెళ్ళినా అవకాశాలు అందకపోయేసరికి చేసేది లేక డబ్బు కోసం ఒక నిర్మాత పంచన చేరింది. అతడు ఆమె అందాన్ని చూసి డబ్బు వస్తుందని చెప్పి ఆమెను బలవంతంగా వ్యభిచార రొంపిలోకి దింపాడు. మొదట బలవంతంగా వెళ్ళినా ఆ తర్వాత ఆమె అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఎంత బయటపడాలి అని చూసినా ఆ నరకం నుంచి బయటపడలేకపోయింది. ఇక అలా ఉన్నప్పుడే ఆమె ఎయిడ్స్ బారిన పడింది. అందం కరిగిపోయింది, బలం లేకపోయింది. ఎంతో అందంగా ఉండే నిషా అందవిహీనంగా మారేసరికి ఆ వ్యభిచార కూపం కూడా ఆమెను బయటికి నెట్టేసింది. ఎక్కడకు పోలేని పరిస్థితుల్లో నడి రోడ్డుపై ముష్టెత్తుకుని బతికింది. చివరకు దర్గాలో ఆమె తలదాచుకునే దుస్థితి. ఇక ఆమెను గుర్తుపట్టిన ఒక ఎన్జిఓ హాస్పిటల్కు తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేయించగా ఎయిడ్స్ ముదిరిపోయింది అని తెలిపినట్లు సమాచారం. అలా ఆమె 2007లో కన్నుమూసింది. ఎలాంటి ఒక హీరోయిన్, ఎలా బతికిన నటి చివరికి అలా అనాథలా రోడ్డుపై ఎయిడ్స్తో మృతి. తమిళ్ సినీ ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నో సినిమాలు తీసింది. రజనీకాంత్, కమల్ హాసన్తో కూడా ఆమె నటించి తనకంటూ ఒక గుర్తింపును సొంతం చేసుకుంది. అలా సినిమాలు తీస్తున్న ఆమె ఉన్నట్టుండి మాయమైంది. కొద్ది కాలం తర్వాత ఆమె ఓ దర్గా దగ్గర బక్కచిక్కిపోయి పిచ్చమెత్తుతూ కనిపించగా ఆమెను గుర్తించిన కొందరు చేరదీసి ఆమెకు వైద్య పరీక్షలు చేయగా అసలు విషయం బయటపడింది. ఆమెకు ఎయిడ్స్ అని, ఆమె ఆరోగ్య స్థితి సరిగా లేదని, ఎక్కువ కాలం బ్రతకదని డాక్టర్లు చెప్పారు. ఆ తర్వాత 2007లో ఆమె మృతి చెందింది. ఆమె చనిపోయిన కొద్ది కాలానికి అసలు విషయం వెలుగులోకి వచ్చింది. సినిమా అవకాశాలు చూపించి ఓ నిర్మాత ఆమెను కాస్టింగ్ కౌచ్లోకి దింపినట్టు, ఆ తర్వాత కొద్ది కాలానికి ఆమె ఎయిడ్స్తో మృతి చెందిందని అసలు విషయం వెలుగులోకి వచ్చింది. కొందరు సెలబ్రిటీలు మాత్రం తమ ఆర్థిక పరిస్థితుల కోసం తప్పుడు మార్గాలను ఎంచుకున్నారు. దీంతో జీవితాన్ని నరకంగా మార్చుకొని చివరి రోజుల్లో అనాథలుగా మారారు.
ఇప్పటికీ కొందరి మరణం అంతుచిక్కని మిస్టరీ, మరికొందరి జీవితం అంతులేని విషాదం. బలవంతమో లేక ఆర్థిక పరిస్థితుల సమస్యల కారణంగా వ్యభిచార వృత్తిలోకి దిగింది. తర్వాత ఈ స్టార్ హీరోయిన్ జీవితం మాత్రం విషాదంగా ముగిసింది. సినీ పరిశ్రమ ఒక రంగుల ప్రపంచం. నటీనటులుగా తమకంటూ ఒక పేరు తెచ్చుకోవాలని ఈ మెరిసే విశ్వంలోకి అడుగుపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరు అందం, అభినయం, అంతకు మించిన ప్రతిభతో స్టార్డమ్ సంపాదించుకున్నారు. టాప్ హీరోయిన్లుగా వెండితెరపై ఓ వెలుగు వెలిగి అంతలోనే ఇండస్ట్రీకి దూరమయ్యారు. కొందరు సెలబ్రిటీలు మాత్రం తమ ఆర్థిక పరిస్థితుల కోసం తప్పుడు మార్గాలను ఎంచుకున్నారు. దీంతో జీవితాన్ని నరకంగా మార్చుకుని చివరి రోజుల్లో అనాథలుగా మారారు. ఇప్పటికీ కొందరి మరణం అంతుచిక్కని మిస్టరీ. ఈ స్టార్ హీరోయిన్ జీవితం మాత్రం విషాదంగా ముగిసింది. ఆమె ఆఖరి రోజులు, మరణం మాత్రం ఇప్పటికీ ప్రేక్షకులు మర్చిపోలేరు. అగ్ర కథానాయికగా ఓ వెలుగు వెలిగి అంతలోనే ఈ ప్రపంచం నుంచి మాయమైంది.
నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.